వంటింటి మంట అంటే ఒకప్పుడు అందరికీ గ్యాస్ గుర్తొచ్చేది. కానీ ఇప్పుడు ఆ సెగ వంట నూనెను తాకింది. ఓవైపు నిత్యావసరాల ధరలు పెరిగిపోయి తీవ్ర ఇబ్బంది పడుతున్న సామాన్య జనాలకు ఇప్పుడు వంట నూనె కష్టాలు మొదలయ్యాయి. ఉదయం లేచింది మొదలు నూనె లేని వంటను చూడలేం. వంటింట్లోనే కాదు, చివరకు హోటళ్లలో కూడా వంట నూనె ప్రధానం. అలాంటి నూనెల ధరలకు రెక్కలొస్తే ప్రజలు బతకడం ఎలా? అసలు వంట నూనెల ధరలు ఎందుకు పెరిగాయి? దిగుమతి పన్నును ఉన్నట్టుండి ఇరవై శాతం ఎందుకు పెంచారు? దిగుమతితో వంట నూనెల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించగలమా? ప్రభుత్వ లెక్కలు ఏం చెబుతున్నాయి? ఇప్పుడు చూద్దాం.
వంట నూనె, ఇది లేని వంటను మనం ఊహించడం చాలా కష్టం. అలాంటి నూనె ధర సలసలా కాగిపోతోంది. ఇప్పటికే నిత్య అవసరాల ధరల మూత మొయ్యలేని సామాన్యులపై మరో గుదిబండ పడింది. నూనె దిగుమతులపై ఇరవై శాతం పన్ను విధిస్తున్నట్లు ఇటీవల కేంద్రం ప్రకటించడంతో నూనె ధరలు మరింత ప్రియమయ్యాయి. లీటరు నూనె పదిహేను నుంచి ఇరవై రూపాయల వరకు పెరిగింది. చిల్లర దుకాణాలు, కిరాణా కొట్లలో కొనుగోలు చేసే వారిపై మరో పది నుంచి పదిహేను రూపాయలు అదనపు భారం పడుతోంది. అయితే ప్రస్తుతం ముడి పామోలిన్, సోయా, ప్రొద్దుతిరుగుడుపై మాత్రమే సుంకం విధిస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. కానీ దుకాణాల్లో మాత్రం అన్ని రకాల వంట నూనెల ధరలను భారీగా పెంచేశారు. దుకాణాలు, మాల్స్లోనే కాదు, ఆన్లైన్ విక్రయ సంస్థలు సైతం నూనె ధరల్ని అమాంతం పెంచేశాయి. కొన్ని చోట్ల స్టాక్ లేదంటూ బోర్డులు పెట్టి నిల్వల కోసం నల్లబజారుకు తరలిస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. ముడి పామాయిల్, సోయాబీన్, సన్ఫ్లవర్ వంటి నూనెలపై ఇప్పటి వరకు ఎలాంటి దిగుమతి పన్ను లేదు. వీటిపై కూడా ఇరవై శాతం పన్ను విధిస్తున్నట్లు సర్కారు వెల్లడించింది. ఇక రిఫైన్డ్ పామాయిల్, సోయాబీన్, సన్ఫ్లవర్ నూనెపై దిగుమతి సుంకాన్ని పన్నెండు పాయింట్ ఐదు శాతం నుంచి ముప్పై రెండు పాయింట్ ఐదు శాతానికి పెంచారు. వీటికి అగ్రికల్చర్ సెస్ అదనంగా వర్తిస్తోంది. ఈ పెంపుతో దిగుమతులు తగ్గి దేశీయ మార్కెట్లలో వంట నూనె ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. అసలే రానున్నది పండుగల సీజన్ కావడంతో నూనె ధరలు పెరగడంపై పేద, మధ్యతరగతి ప్రజల నుంచి ఆందోళన వ్యక్తమవుతోంది.
ఈ నిర్ణయం తీసుకోవటం వల్ల రైతులకి మేలు జరగాలి, రైతులకి పంట గిట్టుబాటు ధర రావాలని ఆలోచన చేస్తే మంచి మాటే. కానీ దీనివల్ల ఏమైందంటే ట్వంటీ పర్సెంట్ పెంచిన వల్ల వందకి ఇరవై రూపాయలు పెంచితే సామాన్య మానవుడు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇది నిత్యావసర వస్తువు కంటే ఎక్కువ రోజు కూడా వంటల్లో నూనె లేకుండా ఏ వంట జరిగే పరిస్థితి లేదు. కాబట్టి వంట నూనె తగ్గాలి అంటే తప్పనిసరిగా ప్రభుత్వాలు సబ్సిడీ ఇవ్వాల్సింది తప్ప అన్ని రాష్ట్ర అన్ని చోట్ల రేటు పెరిగి ట్వంటీ పర్సెంట్ గవర్నమెంట్ పెంచి అదే రేటుకి అమ్మాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అయినప్పటికీ కూడా కొంతమంది వ్యాపారస్తులు ఏం చేస్తున్నారంటే ఈ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ మరొకటి కానీ నూట పది రూపాయలు పాత రేటు ఉంటే నూట ఇరవై ఒక్క రూపాయలు చొప్పున ఇప్పుడు అమ్మే పరిస్థితి, పది రూపాయలు పెంచారు.
కేంద్ర గణాంకాల శాఖ తాజాగా వినియోగదారుల ధరల సూచిక రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నివేదికను విడుదల చేసింది. కీలకమైన నిత్యావసర సరుకుల ధరల్లో పెరుగుదల తీరును సరుకుల వారీగా, రాష్ట్రాల వారీగా కేంద్రం ఈ నివేదికలో వివరించింది. దేశంలోని ప్రధాన రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణలో నిత్యావసరాల ధరలు అధికంగా ఉన్నట్లు తేలింది. రెండు వందల ఒకటి పాయింట్ ఆరు సిపిఐతో తెలంగాణ అగ్రస్థానంలో నిలవగా జమ్మూ కాశ్మీర్ రెండు వందలు పాయింట్ ఒకటి, కేరళ నూట తొంభై ఎనిమిది పాయింట్లతో వరుసగా రెండు మూడు స్థానాల్లో ఉన్నాయి. AP సహా ప్రధాన రాష్ట్రాలతో పోలిస్తే రెండేళ్లుగా తెలంగాణలో ధరలు అధికంగా ఉండటం గమనార్హం. దీన్ని బట్టి తెలంగాణలో నూనెల ధరలు ఎంత మేర పెరిగాయో అర్థం చేసుకోవచ్చు. విదేశాల నుంచి నూనెలను దిగుమతి చేసుకోవడం వల్లే దేశీయంగా ఉన్న నూనె గింజల ధరలు పడిపోతోందని కేంద్రం చెబుతోంది. ఈ నేపథ్యంలో ఆయా పంటలు వేసే రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. అందుకే నూనె దిగుమతులపై ఇరవై శాతం సుంకం విధిస్తున్నట్లు కేంద్రం స్పష్టం చేసింది. దీనివల్ల స్థానిక రైతులకు ప్రయోజనం, దేశీయ ఉత్పత్తులు పెంచుకోవచ్చని అభిప్రాయపడింది. మార్కెట్ సెంటిమెంట్పై ప్రభావం పడకుండా దేశంలో నూనె ఉత్పత్తులను పెంచడం కోసం తాజా చర్యలు దోహదం చేస్తాయని కేంద్రం భావిస్తోంది. దేశంలో వివిధ ప్రాంతాల్లో ఆవాలు, వేరుశెనగ, కొబ్బరి, నువ్వులు వంటి అనేక నూనెలను వంటకాల్లో వినియోగిస్తారు. కానీ వంటకాల్లో భారతీయ నూనెల వినియోగం ఆశించినంత లేకపోవడం విచారకరం. అలాగే వివిధ బ్రాండ్ల విదేశీ నూనెలు మార్కెట్లో ఎక్కువయ్యాయి. దీనికి తోడు ఇవి తక్కువ ధరకే లభిస్తాయి. వంటలు రుచిగా ఉంటున్నాయనే కారణంతో పామాయిల్, సన్ఫ్లవర్ వంటి రంగు వాసన లేని విదేశీ నూనెలు వాడటం ఎక్కువైందని నిపుణులు చెబుతున్నారు. కరోనా విజృంభణతో నిత్యావసరాల ధరలు అమాంతం పెరిగిపోయాయి. సరఫరా వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింది. దీనికి తోడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా నూనె ఉత్పత్తులు తగ్గి దిగుమతులు తగ్గాయి. దీంతో నూనె ధరలకు రెక్కలొచ్చాయి. ఆ సమయంలో భారత్లో లీటర్ పామోలిన్ ధర నూట అరవై నుంచి నూట డెబ్బై వరకు చేరగా పొద్దుతిరుగుడు నూనె ధర రెండు వందల రూపాయల వరకు ఎగబాకింది. ప్రపంచంలోనే పొద్దుతిరుగుడు నూనెను అధికంగా ఉత్పత్తి చేసే దేశంగా ఉక్రెయిన్ ఉండేది. ఆ దేశం నుంచి నల్ల సముద్రం ద్వారా ప్రపంచానికి డెబ్బై ఆరు శాతం సన్ఫ్లవర్ ఆయిల్ వాణిజ్యం జరిగేది. అయితే ఈ యుద్ధం కారణంగా వాణిజ్యం తీవ్రంగా దెబ్బతింది. దీంతో భారత్ సహా కొన్ని దేశాల్లో నూనెల ధరలు అమాంతం పెరిగాయి.
భారతదేశానికి ప్రతి సంవత్సరం సుమారు ఇరవై ఐదు మిలియన్ టన్నుల వరకు నూనెలు అవసరం. అయితే దేశంలో తొమ్మిది నుంచి పది మిలియన్ టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతోంది. మిగిలిన పదిహేను మిలియన్ టన్నుల నూనెలు విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. దీనికోసం దాదాపు ఎనభై నుంచి తొంభై వేల కోట్ల వరకు ఖర్చు అవుతోంది. ఈ ఏడాది జులై నెలలో రికార్డు స్థాయిలో విదేశాల నుంచి భారత్ నూనెలు దిగుమతి చేసుకుందని గణాంకాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు నవంబర్ నాటికి ఒకటి పాయింట్ రెండు మిలియన్ టన్నుల ఆయిల్ను దిగుమతి చేసుకున్నాం. అయితే ఈ ఏడాది జులై నాటికి పామాయిల్ దిగుమతులు గతం కంటే ఎక్కువగానే దిగుమతి చేసుకున్నాం. ప్రస్తుతం ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్ నుంచి పామాయిల్, అలాగే అర్జెంటీనా, బ్రెజిల్, రష్యా, ఉక్రెయిన్ నుంచి సన్ఫ్లవర్ ఆయిల్ను భారత్ దిగుమతి చేసుకుంటోంది. ప్రపంచంలోనే అత్యధిక నూనె గింజలు దిగుమతి చేసుకుంటున్న దేశాల్లో ఇండియా తొలి స్థానంలో నిలిచింది. దేశీయంగా నూనెల ఉత్పత్తిని పెంచడానికి జాతీయ వంట నూనెలు ఆయిల్ పామ్ కార్యక్రమం పేరుతో కేంద్రం కొత్త పథకానికి గతంలో శ్రీకారం చుట్టింది. ఈ పథకానికి దాదాపు పదకొండు వేల కోట్లకు పైగా వెచ్చించాలని నిర్ణయించింది. అందులో కేంద్రం వాటా ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు కాగా రాష్ట్రాల వాటా రెండు వేల కోట్లకు పైగా ఉండేట్లు నిర్ణయించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి పది లక్షల హెక్టార్లకు నూనె గింజల ఉత్పత్తి చేరుకోవాలన్నదే ఈ పథకం లక్ష్యం. నూనె గింజల్లో మిగతా వాటితో పోలిస్తే పామాయిల్లో ఉత్పాదకత ఎక్కువ. హెక్టారుకు నాలుగు టన్నుల వరకు నూనె దిగుబడి వస్తుంది. పైగా ఒకసారి నాటితే ముప్పై ఏళ్ల పాటు పంట కొనసాగుతుంది. దేశవ్యాప్తంగా ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల హెక్టార్ల వరకు ఆయిల్ పామ్ సాగుకు అవకాశం ఉందని భారత ఆయిల్ పామ్ పరిశోధన సంస్థ సూచించింది. ఇందులో ఏడు ఈశాన్య రాష్ట్రాల్లో తొమ్మిది పాయింట్ ఆరు రెండు లక్షల హెక్టార్లు, ఈశాన్యేతర రాష్ట్రాల్లో పద్దెనిమిది పాయింట్ మూడు ఏడు లక్షల హెక్టార్లలో సాగు చేయవచ్చని వివరించింది.
నిత్యావసర వస్తువుల్లో ఇది ఒక ముఖ్యమైనది ఆయిల్ అనేది. ఆయిల్ లేకుండా ఎటువంటి వంట వార్పు ఏమి చేయడానికి వీలు పడదు. కాబట్టి అటువంటి నిత్యావసరాల్లో ముఖ్యమైనటువంటి ఆయిల్ మీద ఒకేసారి ఇరవై శాతం పెంచడం అనేది ప్రజలందరూ కూడా కొద్దిగా వ్యతిరేక భావంతో ఉన్నారు. ఇది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, మంత్రులు అందరూ గమనించాలి. మన దేశంలో ఇటువంటి పంటలు వేసే వాళ్ళకి ఆయిల్ ఉత్పత్తి చేసే పంటలు అంటే గ్రౌండ్ నట్ సీడ్ కావచ్చు, సోయాబీన్ కావచ్చు, అనేక పంటలకి ప్రోత్సాహాలు కల్పించి ఇక్కడే ఆయిల్ ప్రొడ్యూస్ చేసేటట్టు చేసుకుంటే మనం ఇటువంటి ఎక్సైజ్ డ్యూటీ కానీ ఇంపోర్ట్ డ్యూటీ కానీ ఇరవై శాతం పడకుండా ఉంటుంది.
ప్రపంచవ్యాప్తంగా నూనె ధరలు పెరుగుదలతో పోలిస్తే భారత్లోనే ఎక్కువగా ఉంది. దీనికి ప్రధాన కారణం ఇతర దేశాలపై ఆధారపడటమే. నూనె ధరలు పెరగడానికి విదేశాల నుంచి చేసుకునే దిగుమతే ప్రధాన కారణమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ దిగుమతులను తగ్గించి నూనె పంటలు వేసేలా రైతులను ప్రోత్సహిస్తే ధరలు తగ్గడంతో పాటు వ్యవసాయదారులు వృద్ధి చెందుతారని చెబుతున్నారు. తద్వారా విదేశాలకు సైతం ఎగుమతులు చేస్తే ఆర్థికంగా లాభం పొందవచ్చని వివరిస్తున్నారు. ఇందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో కృషి చేయాలని సూచిస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ రాష్ట్రాల నుంచే పామాయిల్ తొంభై ఎనిమిది శాతం ఉత్పత్తి అవుతోంది. కర్ణాటక, తమిళనాడు, ఒడిశా, గుజరాత్, మిజోరం రాష్ట్రాల్లోనూ సాగు చేస్తున్నారు. ఈశాన్య రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, నాగాలాండ్లో పామాయిల్ సాగును విస్తరించేందుకు ఆయా ప్రభుత్వాలు తీవ్రంగా కృషి చేస్తున్నాయి.
అనేక రకాలుగా అసలు ఇవాళ ఆయిల్ తయారు చేయడం అనేది నాకు తెలిసినంతవరకు పదిహేను పదహారు రకాలు ఉన్నటువంటి అగ్రికల్చర్ ప్రొడ్యూస్లో నుంచి ఇవి తీయొచ్చు. కాబట్టి ఆ పదిహేను పదహారు రకాల పంటలు ఏమైతే ఉన్నాయో ఉద్యానవన పంటలు కొన్ని దాంట్లో కూడా వస్తున్నాయి. వాటన్నిటికి కూడా కేంద్ర ప్రభుత్వం అట్లానే తప్పకుండా ఏ ఏ రాష్ట్ర ప్రభుత్వాలను వాటన్ని కూడా కొద్దిగా సబ్సిడీ కల్పించి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తే మనం ఇతర దేశాల నుంచి ఈ ఆయిల్ అనేది దిగుమతి చేసుకునే అవసరం ఉండదు. కాబట్టి ఎప్పుడైనా ఈ పెంచిన ఇరవై శాతాన్ని కొంతమేర కనీసం ఫిఫ్టీ పర్సెంట్ టెన్ పర్సెంట్ తగ్గించి టెన్ పర్సెంట్ ఫిక్స్ చేస్తే బాగుంటుంది అనేది వినియోగదారుల అభిప్రాయంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ప్రపంచంలో సగం పామాయిల్ ఉత్పత్తి ఇండోనేషియా, మలేషియాలోనే జరుగుతోంది. ప్రపంచ దేశాలకు మలేషియా వంట నూనెలు ఎగుమతి చేస్తోంది. అయితే భారత్లో ఎక్కువగా వినియోగించే వంట నూనెల్లో పామాయిల్ది ప్రత్యేక స్థానం. కానీ రెండు శాతం మాత్రమే స్థానికంగా ఉత్పత్తి అవుతోంది. తొంభై ఎనిమిది శాతం కోసం ఇతర దేశాలపై ఆధారపడక తప్పడం లేదు. దేశంలో నూనె ఉత్పత్తులను పెంచితేనే రైతులకు మేలు జరిగి ఎటువంటి సుంకం లేకుండా తక్కువ ధరకే నూనెలు లభిస్తాయని వ్యవసాయ నిపుణులు సూచిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న సాగు కంటే కొత్తగా తోటలు వేయాలంటే విస్తారంగా అడవులను నరికివేయాల్సి ఉంటుందనేది కొందరి వాదన. ఎందుకంటే కొత్త ఆయిల్ పామ్ తోటలలో మూడో వంతు తోటలు కొండలు ఎక్కువగా ఉండే ఈశాన్య ప్రాంతాల్లో రావాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. ఇదే తరహా ఆలోచనను అమలు చేసిన ఇండోనేషియా, మలేషియాలు అక్కడ పర్యావరణాన్ని పణంగా పెట్టి నూనె పంటలు వేశారని పర్యావరణవేత్తలు అంటున్నారు. ప్రపంచంలోని అత్యధిక దిగుబడి వచ్చే పంట పామాయిల్. దేశంలో అరవై శాతం, ప్రపంచవ్యాప్తంగా ముప్పై మూడు శాతం ఈ ఆయిల్ను వంటకాల్లో వినియోగిస్తున్నారు. ఉదాహరణకు వరికి వంద లీటర్ల నీరు అవసరమైతే పామాయిల్కు ఇరవై ఐదు లీటర్ల నీరు సరిపోతుంది. అలాగే సుమారు నాలుగు సంవత్సరాల తర్వాత పామాయిల్ పంట చేతికి రావడం మొదలవుతుంది. కానీ దీనిని సాగు చేయడానికి రైతులు ముందుకు రావడం లేదు. ప్రభుత్వాలే అవగాహన కల్పించాలి. అప్పుడే దేశవ్యాప్తంగా నూనె గింజల ఉత్పత్తి పెరిగి దిగుమతి తగ్గుతుంది. తద్వారా నూనెల ధరలు అదుపులో ఉంటాయి. కానీ దీనికి చాలా సమయం పడుతుంది. కాబట్టి ప్రభుత్వాలు సత్వరమే చొరవ చూపి రైతులకు వివిధ ప్రోత్సాహకాలు అందించి పామాయిల్, పొద్దుతిరుగుడు పంటల సాగును పెంచాలి. లేదంటే ఈ ధరల పెరుగుదల నిత్యకృత్యంగా మారుతుంది.